హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే డ్రైవింగ్ రాని వాళ్ళ కోసం చిన్న టిప్స్ అయితే తెలుసుకుందాం మనము. ముందుగా చాలామందికి అయితే డ్రైవింగ్ అనేది చాలామందికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, చేయాలి ఖచ్చితంగా నేను కారు నడపాలి, కారు నడపాలి అని. సో వాళ్ళ కోసం అయితే చిన్న లాజిక్ అయితే ఈరోజు చెప్తాను మీకోసం. ఏం లేదండి, ముందుగా మనం సీట్లో కూర్చోగానే కీ ఆన్ చేసి ఒక లైట్ వస్తుంది, ఆ లైట్ పోయే వరకు వెయిట్ చేయాలి. తర్వాత న్యూట్రల్ ఉందేమో చూసుకోవాలి. న్యూట్రల్ ఉన్న చూసుకున్న తర్వాత క్లచ్ బ్రేక్ మీద కాల్ పెట్టేసి నెక్స్ట్ మనం కీ స్టార్ట్ చేసి తర్వాత స్లోగా చాలా నెమ్మదిగా క్లచ్ మీద కాలు పెట్టాలి. స్లోగా ఫస్ట్ గేర్ వేసుకొని మూమెంట్ మాత్రం చాలా స్లోగా క్లచ్ వదులుకుంటూ చేయాలి. సో బండి అయితే ముందుకు వెళ్తుంటుంది. సో స్టీరింగ్ కూడా మనకు కొంతమందికి రౌండ్గా ఉంటుంది, అర్థం కాదు. ఏంటంటే బైక్ది కొంతమందికి బైక్స్ వచ్చిన వారు సడన్గా ఈ స్టీరింగ్ పట్టుకుంటే ఇదబ్బా ఇది ఏంటబ్బా స్టీరింగ్ ఇట్లా రౌండ్ ఉంది, ఎలా అసలు టైర్స్ స్ట్రేట్ ఉన్నాయా లేదా అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అది కన్ఫ్యూజ్ అవసరం లేదండి. స్టీరింగ్ ఇలా చూసుకోండి, ఇలా బైక్ కొద్దిసేపు ఇది బైక్ హ్యాండిలే అనుకోండి, స్ట్రేట్గా ఉన్నట్టుగా, స్ట్రేట్గా ఉంటే ఇలా టైర్లు స్ట్రేట్గా ఉన్నట్టు. సో రైట్ లెఫ్ట్ చూసుకోండి ఒకసారి. చూసుకున్న తర్వాత మూమెంట్ అవుతున్న స్లోగా మూమెంట్ అవుతున్నాము, క్లచ్ తొక్కి సెకండ్ గేర్లో వేసుకోవాలి. అలా చిన్నగా స్లోగా వెళ్తుంటే మళ్ళీ థర్డ్ గేరు ఫోర్త్ గేర్ మాత్రం వేసుకోవచ్చు. తర్వాత స్టీరింగ్ మాత్రం మార్జింగ్ చాలామంది రైట్ లెఫ్ట్ మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. రోడ్డు మన బండి రైటు లెఫ్ట్ మెయిన్గా అది. తర్వాత మనం ఏంటంటే కొంచెం రన్నింగ్లో ఉన్నప్పుడు సడన్గా బ్రేక్ మాత్రం అస్సలు వేయొద్దు. బ్రేక్ వేసే ముందు క్లచ్ మాత్రం ఖచ్చితంగా వేయాలి. క్లచ్ వేయకుండా బ్రేక్ వేస్తే మాత్రం బండి సడన్గా ఆగిపోతుంది, మూమెంట్ అనేది వెళ్ళిపోతుంది, ఫాస్ట్గా వెహికల్ అనేది సడన్గా రోడ్డు పైన ఆగిపోతుంది. కాబట్టి చాలా స్లోగా తొక్కుతూ బ్రేక్ వేయండి. నెక్స్ట్ మాత్రము ఇలా రోడ్డు కటింగ్ ఉన్నప్పుడు మాత్రము రోడ్డుకు ఇప్పుడు చూడండి అక్కడ road left cutting right cutting ఉంది. సో మనం ఏం చేయాలి, సో ముందుకు వెళ్ళేసి స్లోగా మనము స్టీరింగ్ స్ట్రేట్గా పట్టుకొని ఒకటేసారి లెఫ్ట్లో కటింగ్ చేయొద్దు. కొంచెం రోడ్డు మూమెంట్ కొంచెం దూరం వెళ్ళినాక మనము అప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం మనం కొంచెం ముందుకు వెళ్ళి మెయిన్ రోడ్లోకి కొద్దిగా ఒక 10-20% మెయిన్ రోడ్కి ఎక్కాకనే లెఫ్ట్ కట్ చేసుకోవాలి. అది కూడా లెఫ్ట్ కట్ చేసేటప్పుడు రైట్ లెఫ్ట్ మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే స్పీడ్గా వెళ్తుంటాయి. ఎవరన్నా స్పీడ్ ఉన్నప్పుడు మాత్రం అస్సలు ముందుకు వెళ్ళొద్దు, ఎందుకంటే వాళ్ళు సడన్గా కంట్రోల్ చేయలేరు. సో అందుకని చాలా జాగ్రత్తగా లెఫ్ట్ రైట్ చూసుకొని మాత్రం కటింగ్ చేసుకోవాలి. ఇలా మార్జిన్ చూసుకుంటూ వెళ్ళాలి. ఆ లెఫ్ట్ రోడ్డుకు మన బండికి మార్జిన్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. సో ఇలా డ్రైవింగ్ అయితే ఇలా చేయొచ్చు. సో డ్రైవింగ్ తెలియని వాళ్ళకైతే డ్రైవింగ్ అనేది చాలా హార్డే, తెలిసిన వాళ్ళకైతే ఈజీ. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డ్రైవింగ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేస్తాను.
Subscribe now.